నమస్కారం. prashnaroodham కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. చాలామంది తమకు ఏ పని చేయాలన్నా ముందు ఒక విధమైనటువంటి భయాందోళనకు గురవుతుంటారు. ఇటువంటి భయాందోళనకు గురయ్యేటువంటి వారు ఎవరైనా సరే తప్పనిసరిగా ఆ భయం నుంచి విముక్తి అయ్యేదానికి ఈ మంత్రం ఏమైనా చేయగలను అనేటువంటి ఆత్మవిశ్వాసం మనకు సూర్యగ్రహం నేర్పింది. చేసేందుకు కావాల్సినటువంటి మానసిక స్థైర్యాన్ని పెంచుకునే ఈ చంద్రగ్రహం తోడ్పడుతుంది. ఇప్పుడు ఈ చంద్రగ్రహం ద్వారా మనం ఎటువంటి శుభ ఫలితాలు పొందొచ్చో చెప్తాను. ఇప్పుడు చాలామంది అబ్బాయిలు చదువుకుంటారు, చక్కగా మంచి విద్య పూర్తయిన తర్వాత మంచి ఉద్యోగం చేస్తుంటారు. మంచి ఉద్యోగం చేస్తున్నప్పుడు ఆ ఉద్యోగం తర్వాత వివాహం కావాలని కోరుకుంటుంది. పక్కన ఉన్నటువంటి ఒక అమ్మాయి, ఇక్కడ వర్ణము కులము ఏవీ లేవు, అలా కనపడినటువంటి అమ్మాయిని చూడగానే మనసు పూర్వజన్మ కొంత కర్మ చేత అమ్మాయి వైపుకు ఆకర్షింపబడుతుంది. ఆ అమ్మాయి నీకు కావాల్సిన అమ్మాయి, నీకు జీవితంలోకి వస్తే బాగుంటుందని నీ మనసు చెప్తుంటుంది. అంతేకాకుండా ఒక వాహనం చూడగానే, ఆ వాహనం చూడగానే నాకు ఈ వాహనం కొంటే బాగుంటుంది అనిపిస్తుంది. అంటే నీకు ఏది కావాలో ఆ పాజిటివ్ అంతా చంద్రుడు నీకు తెలియజెప్తుంటాడు. అది తెలుసుకుని ఆ అనిపించిన దాన్ని, సవ్యంగా ఉన్నదాన్ని చక్కగా ఆచరించడం. ఇది నీకు వద్దు అన్నప్పుడు మనసు చెప్తుంది ఇది నీకు తగదు అని. అటువంటప్పుడు దాన్ని, అంటే దీని అర్థం ఏంటంటే ఆనాడు మనసు చెప్పింది కాబట్టి ఇంకో రోజు మనసు లేదు కాబట్టి అమ్మాయిని వదిలేద్దామంటే కుదరదు. మనసు చెప్పిన దాన్ని విశ్లేషించుకోవాలి. ఇప్పుడు చక్కగా పక్కన ఉన్నటువంటి ఒక మంచి అమ్మాయి మీద నీకు ఒక మానసికమైనటువంటి భావన, అమ్మాయిని వివాహం చేసుకోవాలని ఒక కోరిక, నీ ప్రేమను వ్యక్తం చేయాలనేటువంటి కోరిక వచ్చింది. వ్యక్తం చేయాలి అనుకున్నప్పుడు నీకున్నటువంటి ఈ భావన చేతను వ్యక్తం చేయలేకపోతున్నప్పుడు, లేకపోతే నీ మనసులో ఇంకొక మిత్రుడు వచ్చి నీకు ధనం అడుగుతున్నాడు, ఆ ధనము ఇతనికి ఇస్తే తిరిగి రాదు అనేటువంటి భయం నీకు ఏర్పడింది. ఈ భయాన్ని అతనికి వ్యక్తపరిచి అతనికి శత్రుత్వం తెచ్చుకోవడం నీకు ఇష్టం లేని భావిస్తున్న పరిస్థితుల్లో ఎలా చెప్పాలో తెలియక కొట్టుమాట్లాడుతున్నటువంటి స్థితిలో అట్లాగే ఒక బంధువుల ఇంటికి పోవడం, మీ తల్లిదండ్రులు ఒక బంధువుల ఇంటికి వెళ్తుంటారు, నిన్ను కూడా రమ్మని బలవంతం పెడుతుంటారు. నీకు వెళ్ళడం ఇష్టం ఉండదు, ఆ ఇంట్లో నీకు నచ్చని ఉన్నాయి కాబట్టి తల్లిదండ్రులను ఎదిరించడానికి ఇష్టపుట్టలేక, అక్కడికి వెళ్ళడానికి ఇష్టం లేక మానసికంగా డోలాయమాన స్థితిలో పడిపోతున్నటువంటి పిల్లలు చాలామంది ఉన్నారు ఈరోజు. తల్లిదండ్రులను ఎదిరిస్తే వాళ్ళు బాధపడతారనేటువంటి మానసికమైనటువంటి భావన చేత కావచ్చు, అక్కడికి వెళ్ళి వారు చూపిస్తున్నటువంటి, అంటే మీ తల్లిదండ్రులకు వారి ప్రేమ నిష్కాపటంగా ఎటువంటి కల్మషం లేకుండా కనపడుతుంటుంది. కానీ మీకు అందులో కొంచెం కృత్రిమత్వంగా ఇదేదో మన మీద ఆధారపడ్డట్టుగా కొన్ని విషయాలకి అటువంటి భావన మీకు మనసులోకి వచ్చింది. ఈ సమయంలో బంధువుల్ని ఒప్పించకుండా, నొప్పించకుండా, తల్లిదండ్రులను నొప్పించకుండా నీవు చక్కగా నీ భావాన్ని తెలియజెప్పడానికి, అవతల వారికి నీ యొక్క మానసిక స్థితిని తెలియజేయడానికి, ఇటువంటి అనేక విషయాలకి ఆ మనస్సుని అదుపులో పెట్టుకొని ఎదుటి వారిని ఎప్పుడు కూడా నొప్పించకుండా భావాన్ని తెలియజెప్పేటువంటి గుణాన్ని వృద్ధి చేసేవారు చంద్రభగవాను. కాబట్టి ఇప్పుడు ఆ చంద్రుడి ద్వారా మీరు ఎటువంటి ఫలితాలు పొందొచ్చు చెప్తాను. మానసికమైనటువంటి దృఢత్వం, ఎదుటివారికి మనం చెప్పేది పాజిటివ్గా వెళ్ళాలి అనేటువంటి సంకల్పం నీలో ఉండాలి అంటే నువ్వు ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ క్రియను నువ్వు గనక తప్పకుండా చేసుకుంటే తప్పకుండా నువ్వు అనుకున్నటువంటిది సాధించగలవు. దానికోసం ఇప్పుడు చెప్తున్నాను. nandivardhanam, garudavardhanam అనే ఒక రెండు రకాల పువ్వులు ఉంటాయి. nandivardhanam అంటే చక్కగా ఇలా ముద్దగా వికసిస్తుంది. గరుడవర్ధనం అంటే వికసించి నక్షత్రంలాగా 5 రేఖలు ఉంటాయి, తెల్లగా ఉంటాయి రెండు పుష్పాలు. ఈ nandivardhanam, garudavardhanam అనేటువంటి రెండు పువ్వులు తెచ్చుకొని ప్రతి సోమవారం రోజు చక్కగా ఈ రెండు పువ్వులతో రుద్రుణ్ణి అంటే పరమశివుణ్ణి సోమవారం రోజున చక్కగా ఆ పూలతో మీ ఇంట్లో శివుడి పటం దగ్గర కావచ్చు, శివలింగం దగ్గర కావచ్చు, లేదా శివాలయంకి వెళ్ళి ఆ పూలు ఇచ్చి ఓపికగా అయ్యగారికి ముందుగానే చెప్పి ఒక్కొక్క నామంతో ఒక్కొక్క నామంతో చక్కగా పూజ చేయించుకోవాలి. అక్కడ సహస్రనామం, ఇంట్లో కూడా సహస్రనామం. ఎందుకు సూర్యుడు చంద్రుడి దగ్గరికి వచ్చి రుద్రుడిని ఎందుకు తలుచుకోవాలి? ఎందుకంటే ఎవరైనా నిష్పక్షపాతంగా వ్యవహరించగలిగినటువంటి దేవుడు ఎవరున్నారు అంటే అది ఈశ్వరుడు ఒక్కడే. ఇచ్చేటప్పుడు ఎటువంటి పక్షపాతం ఉండదు, మనం తీసుకెళ్ళేటప్పుడు కూడా పక్షపాతం ఉండదు. ఈ విషయాన్ని మహన్యాసంలో మనం దర్శించవచ్చు. రుద్రో ఏకోల్ముఖేనయంతి తద్ద రుద్రస్య భాగధేయం అంటుంది. అంటే ఆయనకు ఒకటే ముఖం, లక్ష్యం లయం చెయ్యాలి. లయం చేసేటప్పుడు కిందున్నటువంటి చీమని బర్రెని గొర్రెని ఎలా చూస్తున్నాడో నిన్ను కూడా అలాగే చూస్తాడు. అంటే ఆయన సర్వప్రాణికోటిని సమబుద్ధితో లయం చేసేస్తాడు. కాబట్టి ఆయనకి ఈ ఎటువంటి శశభిషలు ఉండవు. కాబట్టి ఆ ఈశ్వరుడి దగ్గర నువ్వు అనుకున్న భావాన్ని ఎటువంటి లోపం లేకుండా తెలియజెప్పాలి. దానివల్ల ఎవరు నేను తప్పు పట్టకూడదు. ఈశ్వరుడు లయం చేస్తున్నారు, ఆయన ఎవరు తప్పు పట్టగలరా? శివుడు ఆజ్ఞ లేక చీమైనా కుట్టదు అంటారు. ఎందుకంటే శివుడికి లయకాధికత్వం ఇచ్చేశారు. కాబట్టి ఈశ్వరుడిని నువ్వు ఆరాధించడం ద్వారా, అర్చించడం ద్వారా నువ్వు అనుకున్నటువంటి పనులు తప్పకుండా చంద్ర అనుగ్రహం అవుతాయి. కాబట్టి ఈ తెల్లని పువ్వులు nandivardhanam, garudavardhanam. ఇక్కడ నంది శివుడి భక్తికి పరాక. ఎందుకంటే నీకు అలా చెప్పాలంటే నీకు ఒక ఏకాగ్ర చిత్తం ఉండాలి. ఇప్పుడు nandivardhanam ఎందుకు చెప్తున్నానంటే, ఈ నందీశ్వరుడు పేరుతో ఉన్నటువంటి ఈ పువ్వు ఏదైతే ఉందో, ఈ నందికి శివుణ్ణి ఎదురుగుండా చూస్తూ ఉండడమే ఒక్కటే లక్ష్యం, ఇంకా పక్క చూపు ఉండదు. ఆ శివుడు కదిలితే వెంటనే ఎక్కించుకోపోవడానికి రెడీగా ఉంటాడు నందీశ్వరుడు. ఆయన ఏకాగ్ర చిత్తం అంతా శివుడి మీదనే ఉంటుంది. కాబట్టి నీకు కాన్సన్ట్రేషన్, నువ్వు చెప్పదలుచుకున్న విషయం మీద ఫస్ట్ ఏకాగ్రత వస్తుంది. మరి గరుడవర్ధనం, ఈ గరుడవర్ధనం ఎవరు? సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుకి మోసేటువంటి వాహనమైనటువంటి గరుత్మంతుడు. ఈయన కూడా ఏంటి, ఎప్పుడు స్వామి తన మీద ఎక్కితే అప్పుడు వెళ్ళిపోవాలని ఇలా వినమ్రంగా ఉంటాడు. అంటే ఇక్కడ మనం బాగా గమనిస్తే ఏకాగ్రతతో వినమ్రంగా గరుడత్మంతుడు ఎలా ఉంటాడని ఇలా పెట్టుకో ఉంటాడు గరుత్మంతుడు. నందీశ్వరుడు ఎలా ఉంటాడు? సిద్ధంగా తయారుగా కూర్చుని స్వామి ఆజ్ఞ కోసం ఎదురు చూస్తుంటాడు. వీరిద్దరూ శివుడు ఆజ్ఞ కోసం విష్ణు ఆజ్ఞ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి నీకు ఆ చెప్పిన వెంటనే నువ్వు చెప్పే విషయం, నువ్వు చెప్పదలుచుకున్నది ఈశ్వరుడు పలికిస్తాడు ఇప్పుడు. అంటే వినమ్రంగా ఖచ్చితంగా నీ అభిప్రాయాన్ని వారి మనసు నొచ్చుకోకుండా నీవు చెప్పగలవేటువంటి శక్తిని అంతర్ముఖంగా ఉన్న శివుడు నీకు ప్రసాదించేశాడు. ఇది మనం అర్థం చేసుకోలేక మనం పిచ్చి పడిపోతుంటాం. ఇది అర్థం చేసుకుని చంద్రగ్రహాన్ని గనక మనం అదుపులోకి తెచ్చుకుంటే మనస్సుని జయించిన వాడికి ప్రపంచమే వశపడిపోతుంది. ఇది తెలిసిన వాడు కాబట్టి స్వామి వివేకానంద మానసిక బలహీనులు మాత్రం జ్యోతిష్యాన్ని నమ్ముతారు, మానసికంగా బలవంతుడు జ్యోతిష్యాన్ని నమ్మడు అన్నాడు. అంటే దీని అర్థం ఏంటి? జ్యోతిష్యాన్ని నమ్మొద్దని కాదు, జ్యోతిష్యం ఎవరికి అవసరం? వారికి అవసరం. బలహీనంగా ఉన్నటువంటి మనస్కులకి జ్యోతిష్యం అవసరం. వారి ఈ యొక్క విశ్వాసాన్ని ప్రోదిగొల్పేందుకు. అందుకే ఇది ఫలితం ఇచ్చేటువంటి శాస్త్రమే, ఇది ఎటువంటి అనుమానం లేదు. ఇటువంటి విషయాన్ని మళ్ళీ రేపటి దినం ఇంకోటి తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.